నైరుతి రుతుపవనాలకు అల్పపీడనం తోడు కావడంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. జోరు వానలతో అనేక జిల్లాల్లో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. మరో 2-3 రోజులు వర్షాలు కంటిన్యూ అవుతాయని అంటోంది వాతావరణ శాఖ. ఏపీలో 2 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 24 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కొద్ది రోజులుగా ఏలూరు, అల్లూరి జిల్లాల్లో కుండపోత వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈ రోజు కూడా ఈ జిల్లాలకే ఆరెంజ్ వార్నింగ్ ఇచ్చింది ఐఎండీ. కొద్ది రోజులుగా భయపెడుతోన్న అల్పపీడనం బలహీనపడింది. అల్పపీడనం వాయుగుండంగా మారకుండానే ఒడిషా తీర ప్రాంతంలో బలహీనపడింది. ఏలూరు, అల్లూరి జిల్లాల్లో వర్షాలు, వరదలు తీవ్రంగా ఉన్నాయి. ఈ 2 జిల్లాల్లో వాగులు, వంకలు పొంగి పొరలుతున్నాయి. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరిని ఎర్రకాలువ ముంచెత్తుతోంది. ఉండి అగ్రహారంలో కాలువ ఉప్పొంగడంతో పలు కాలనీలు నీట మునిగాయి. ఎన్టీఆర్ జిల్లాలో కట్టలేరు వాగు ఉధృతికి 15 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో పోలవరం, ధవళేశ్వరం దగ్గర గంటగంటకు గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. వర్షాలు, వరదల కారణంగా సుమారు 10 జిల్లాల్లో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. అటు తెలంగాణకు కూడా భారీ వర్ష సూచన చేసింది ఐఎండీ. ఏపీతో పోలిస్తే తెలంగాణలోనే ఎక్కువ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణలో 10 జిల్లాలకు ఆరెంజ్, మిగతా అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆసిఫాబాద్, కొమురం భీం, మంచిర్యాల, జగిత్యాల, భూపాలపల్లి, హనుమకొండ, ములుగు, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకు ఇవాళ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ 10 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. తెలంగాణలో ఎక్కువగా ఖమ్మం జిల్లాలో వర్షాలు, వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొరలుతుండటంతో అనేక గ్రామాలు నీట మునిగాయి. పెద్దవాగు ఉగ్రరూపానికి ఏజెన్సీ గ్రామాలు కకావికలమవుతున్నాయి.